హాయ్ అండి, welcome to Tamil Durga shorts. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాం. ఇవాళ మార్నింగ్ నుంచి వీడియో షూట్ చేయాలనుకున్నానండి, కానీ హస్బెండ్ అయితే 6:30కే వెళ్ళిపోయారా. ఆయన ఉంటే కొంచెం అక్కడక్కడ వీడియోస్ తీస్తూ ఉండేవారు అనమాట. ఇంకా ఇక్కడ బాబుని చూసుకోవడం, వీడియో తీయడం అనేది కొంచెం ఇబ్బందిగానే అనిపించింది అనమాట నాకు. ఎందుకంటే స్టాండ్ కూడా లేదు కదా, ఫోన్ అక్కడక్కడ పెట్టి నేను వీడియో తీసుకుంటున్నాను. దానివల్ల ఏంటంటే కొంచెం బాబుని పడుకోబెట్టేసి మధ్యాహ్నం నుంచి అయితే నేను వీడియో అయితే షూట్ చేసుకున్నానండి. ఇంక ఇక్కడైతే హస్బెండ్ అయితే 6:30కే వెళ్ళిపోయారు కదా. వంట నేను మార్నింగ్ అయితే ఇడ్లీ వేసానండి. నేను పిండి రుబ్బాను కదా, మార్నింగ్ ఇడ్లీ వేసేసి అలానే కొబ్బరికాయ అదే గుళ్ళు ఉంటాయి కదా, పచ్చడి అయితే చేశానమాట. ఇంకా ఇడ్లీ పిండి కూడా ఈసారి బాగా వచ్చిందండి. ఎప్పుడు కరెక్ట్గానే వస్తుంది, ఈసారి ఇంకా బాగా వచ్చిందనమాట. నేను ఇక్కడ ఇడ్లీ బియ్యం అని చెప్పి ఉంటాయి, అవి అయితే తీసుకున్నాను అనమాట. 1 కేజీ. టేస్ట్ అది కానీ అలానే ఉబ్బి రావడం అంతా బాగా వచ్చిందనమాట. ఇంక ఇక్కడ నేనేం చేస్తున్నాను అంటే, చిన్ను ఏంటంటే చిన్నప్పటి నుంచి కూడా అండి పోతపాలు అంటారు కదా, అవేమీ తాగడనమాట. ఇప్పుడైతే నా బ్రెస్ట్ ఫీడింగే ఇంకా ఇస్తున్నాను. వాడికి 1 year 7 months అనమాట ఇప్పుడు. సరే పాలు అస్సలు ఆ స్మెల్ చూసినా, గ్లాసులో వేసి తాగించినా చూసి దూరంగా పారిపోతూ ఉంటున్నాడు అనమాట. నా ప్రయత్నం వరకు నేను ఆపకుండానే వాడికి అప్పుడప్పుడు కొన్ని కొన్ని పాలు బలవంతంగా తాగిస్తున్నాను. మరీ ఇబ్బందిగా తాగిస్తే ఇంకా విరక్తి వచ్చేస్తుంది అంటారు కదా పిల్లలకి, అందువల్ల మధ్య మధ్యలో ఇలా సిప్పర్లో వేసి అయితే తాగిస్తాను అనమాట. ఇలా సిప్పర్లో వేసి తాగిస్తే కొంచెం కొంచెం తాగుతున్నాడు, ఒక సగం అయితే వదిలేస్తున్నాడు అనమాట. వీడి కోసం ఏం చేయాలో నాకు ఏం అర్థం కావట్లేదండి అసలు. పోనీ పాలు స్మెల్ రాకుండా ఉండడం కోసం ఏమైనా మిక్స్ చేద్దామా అంటే ఇంకా చిన్న వయసే కదా, అలాంటివి ఏమైనా పట్టచ్చో లేదో అని చెప్పి నాకు భయం. బాదం మిక్స్ ఉంటుంది కదా పౌడరు, అదైతే చిన్నగా కొంచెం ఒక చిటికెడు అయితే వేసి తాగిస్తున్నాను అనమాట. 2 రోజుల నుంచి అలా కొంచెం బొమ్మలు చూపిస్తూ ఏదో అలా ఒక్క సగం అయితే తాగుతున్నాడు అనమాట. ఇంకా అక్కడైతే గుడ్లు తీసుకొచ్చారండి నిన్న హస్బెండ్, ఒక 10 గుడ్ల వరకు తెచ్చారనమాట. బాబుకి అయితే రోజుకొకటి ఉడకబెట్టి పెడతానమాట, మార్నింగ్ టైం కానీ మధ్యాహ్నం కానీ కుదిరినప్పుడు. ఇంకా ఇలా గుడ్లు అయిపోయినాయి అంటే ఆయన తీసుకొచ్చారు. ఇవైతే నాకు గుడ్లు బాక్స్ ఉంది కానీ ఎందుకు ఈ గిన్నె అయితే కంఫర్ట్గా ఉందనమాట. ఇంకా దీంట్లో పెట్టేసి మూత పెట్టి ఫ్రిడ్జ్లో అయితే పెట్టుకుంటున్నానండి. ఇది అయిపోతుంది, 10 గుడ్లు కదా, రోజుకొకటి చెప్పిన బాబుకనే కాదు మధ్య మధ్యలో హస్బెండ్కి ఆమ్లెట్ అది వేస్తూ ఉంటాను అనమాట. ఇంకా పిండి గుండె ఇందాక చూపించాను చూసారా, అదే అనమాట. అది ఫుల్గా తీద్దాము అనుకున్నాను కానీ ఫోన్ తిప్పడానికి లేదు, ఫోన్ అక్కడక్కడ గోడలకి జారబెట్టి తీస్తున్నాను కదా. స్టాండ్ ఉంది కానివ్వండి, అది ఎలా డీల్ చేయాలనేది తెలియట్లేదు. చిన్న స్టాండు అస్తమాను బ్యాక్కి తిప్పడం ఫ్రంట్కి తిప్పడం ఇలాగే నాకు విసుగొచ్చి ఇంకా అది పక్కన పెట్టేశాను, అది కూడా పోయింది. ఇంక ఈ కవర్ ఏంటో అనుకుంటారేమో, ఇదైతే మరమరాలు అలానే వడలు రెండు అప్పడాలు అనమాట. ఇది మా పెద్ద చిన్నమ్మ వాళ్ళ ఇంట్లో శనివారం దేవుడికి దండం పెట్టుకున్నారు. వాళ్ళ పాప మాల వేసి తిరుపతి అయితే వెళ్ళొచ్చారనమాట. చిన్న చిన్న వాళ్ళ ఇంట్లో నిన్న ఇచ్చారు కదా, వీళ్ళ ఇంట్లో అయితే వాళ్ళు ఇచ్చారనమాట. ఇంకా అవైతే లోపల పెట్టేసి గిన్నెలన్నీ శుభ్రంగా తోమేసుకున్నానండి. తోమేసిన తర్వాత గోడలకి ఇంట్లో దిగినప్పుడు గృహప్రవేశం అయినప్పుడు వచ్చిన వాళ్ళు చాలా మరకలైతే పెట్టేశారనమాట. చేతులు అవి ఇవి తిన్నవి అవి రాస్తారు కదా, అవి చాలా మచ్చలు ఉన్నాయి. అవన్నీ శుభ్రంగా తుడుచుకున్నాను కూర్చొని. ఇంకా బాబు కూడా అక్కడక్కడ పెన్సిల్తో గీసేశాడు. ఇంకా మా బాబు అంటే ఇంకా ఇలాంటివి ఎన్ని చూడాలో, చిన్నపిల్లల ఇంట్లో ఉంటే ఇంక ఇలాంటివి తప్పవులేండి. సర్ఫ్ వేసి కొంచెం తుడిచాను. తర్వాత హస్బెండ్ అయితే అడిగాను ఏదన్నా అడగమని పెయింట్ షాప్లో చూస్తాను అన్నారనమాట. ఇంక ఇక్కడ గిన్నెలన్నీ తోమేసుకుని పారబోయాల్సిన నీళ్ళన్నీ బయట పారబోసేసానండి. అంటే మేము ఆవులకి సపరేట్గా పెడుతున్నాం కదా బకెట్లో, హస్బెండ్ మా అత్తయ్య వాళ్ళ ఇంటికి తీసుకెళ్తారనమాట. ఆవు తినని ఉంటాయి కదా, అలాంటివన్నీ వేస్ట్ అంతా పడేస్తానమాట. ఇంక ఇక్కడ శుభ్రంగా గ్యాస్ స్టవ్ అంతా క్లీన్ చేసేసుకున్నానండి. ఇంకా టైం చూస్తే దగ్గర దగ్గర 4 అవ్వబోతుంది అనమాట. కాసేపు జారపడదాం అనుకున్నాను కానీ ఇంకెందుకులే అనిపించింది. బాబు అయితే కొంచెం కోల్డ్ అయ్యి వాడు కొంచెం పడుకున్నాడు అనమాట. ఈ గ్యాప్లోనే పనులు చేసేసుకుంటే వాడు లేచిన తర్వాత వాడిని కాసేపు ఆడించవచ్చు కదా అనే ఉద్దేశంతోనే ఇంకా బయట కూడా శుభ్రంగా క్లీన్ చేసేసుకుంటున్నానండి. ఇప్పుడు బయట ఎంత ప్లేస్ ఉందో చూసారా? ఇది వేప చెట్టు ఆకులు ఉన్నాయి కదా అవి, అలానే గాలికి దుమ్ము చాలా ఎక్కువ ఉంటుంది అనమాట. రోజుకు 3 సార్లైనా తుడుస్తాను. ఇంక ఇక్కడైతే ఆకులు శుభ్రంగా బయట మళ్ళించేసుకున్నానండి. కొబ్బరి చిప్పలు ఎండలో పెడుతున్నాను అనమాట 2 డేస్ నుంచి. పిచ్చుకలు వచ్చి దాంట్లో సగం సగం అయితే తినేసినాయి. ఇంకా ఇవి ముక్కలు చేసేస్తాను రేపు. చేసేసి అందంగా ఒక సైడ్ పెడితే అవి ఆరుతాయి అలాగా. ఇంకా ఇక్కడ గొచ్చు తొడడం అయిపోయింది కదండి, బయట వాకులు కూడా తుడుచుకుంటున్నాను. ఈ వాకులు ఫస్ట్లో ఎలా ఉండేదో తెలుసా మీకు? ఫస్ట్ వీడియోస్ అయినా చూస్తుంటే కనుక తెలుస్తుంది. ఇల్లు కన్స్ట్రక్షన్ అయినప్పుడు ఈ వాకలు నేను అందంగా తయారు చేసుకున్నానండి. పేడ వేసి శుభ్రంగా అలికాను అనమాట చీపురుతో. ఇంతలా మనం ఇంట్లో శుభ్రం చేసుకుంటూ అన్నీ ఎక్కడెక్కడ పెట్టుకుంటూ ఉంటాం కదా. ఒక్కొక్క ఇంట్లో అయితే ఇంట్లో ఆడవాళ్ళు ఉన్నారు ఏం చేస్తారు అంటూ ఉంటారు. అలాంటి మాటలు అయితే అనకూడదనమాట. ఇంట్లో ఉన్న వాళ్ళకి మాట మాట వచ్చినా కూడా అది అక్కడితో ఆపేసుకోవాలి మనము. ఇంక కింద కూడా గడ్డి లాగేసి శుభ్రంగా తుడిచేసాను. That's for vlog అండి. బాయ్.